ఆగు, చెప్పలే, అని చెప్పలే. ఈ పాపకి ఇలా జరిగిందని తెలియగానే సీఏ గారికి సమాచారం వచ్చింది. సీఏ గారికి సమాచారం వచ్చి రాగానే మాకు సిస్టమ్ ఉంటుంది. వెంటనే నెక్స్ట్ నెక్స్ట్ ఆఫీసర్ పిలుస్తారు. ఆగు బాబు, నేను చెప్పలే. బాబు వినండి బాబు, వినండి బాబు,
రేపు చేస్తాం, ఇవాళ చెయ్యం. 100 మంది 100 చెప్పండి, 100 మంది 100 చెప్పండి, రేపు చేస్తాం.
బాబు అది అలాగే అలాగే
అది కాదన్న వాళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి, అవసరం లా నాకు.
జరిగిన వెంటనే మా సిఏ గారు హాస్పిటల్ వెళ్ళాడు, మాకు చెప్పాడు, మేము కూడా వెళ్ళాము. అప్పుడు సిఏ గారికి డౌట్ వచ్చి, డౌట్ అంటే మళ్ళీ ఈ పాపకి ఇలా జరిగింది కదా, ఇంకేమైనా పిల్లలకి ఏమైనా ఒకవేళ ఇబ్బంది ఉందేమో అనే ఉద్దేశంతో కొంతమంది పిల్లల్ని మేమే దగ్గర ఉండి తీసుకొని వెహికల్ అరేంజ్ చేసి తీసుకెళ్లి హాస్పిటల్లో ఎగ్జామిన్ చేయించడం జరిగింది. అప్పుడు ఈ పిల్లలు చెప్పింది ఏంటంటే మాకు 2 డేస్ నుంచి ఉందా?
ఆ క్లాస్ పిల్లలు కాదు కదా సార్. ఆగన్నా ఆగన్నా, అక్కడ జరిగింది మాకు తెలుసుగా. ఆ క్లాస్ పిల్లలు కాదుగా,
మాట్లాడదాం. ఆమె చెప్పిన తర్వాత, ఆయన చెప్పిన తర్వాత మాట్లాడదాం.
అవునన్నా, మేము చూసిన
మీకు విషయం చెప్తాం.
బాబు
మాకు సరే గారు ఏమన్నారు? పిల్లలు వచ్చారంటే నేనే తీసుకొచ్చానండి. నేను చూసి అక్కడ ఎవరికైనా పిల్లలకి ప్రాబ్లం ఉంటే నేను తీసుకొచ్చి చూపించాను. మాట్లాడటానికి వెళ్ళినా కూడా వాళ్ళు ఏమి చూపించి మమ్మల్ని భయపెట్టే పరిస్థితిలో ఉన్నారంటే ఈ మదర్సా ఏ పొజిషన్ లో నడుస్తుందో మీరు ఏసీపీ గారు గమనించాలి.
కాదు కాదు కాదు, ఏది చూపించడం కాదు కానీ ఆ అమ్మాయి ఏదో జాగ్రత్తగా మాట్లాడు.
అది అది క్లారిటీ.
వల్లే జరిగింది.
ఆయన ఎమ్మెల్యే గారి బాధ్యత. ఆయన న్యూస్ లో వింటారు, న్యూస్ లో విని చూస్తారు. చూసి నా ఏరియాలో ఏం జరుగుతుందని చెప్పి వచ్చి ఇక్కడ వాళ్ళందరికీ అధికారులందరికీ చెప్పి మాకు కూడా జాగ్రత్త తీసుకోండి, ఏం అన్యాయం జరగకూడదు.
వాళ్ళు పిలిచింది కాదు. ఇది మాత్రం పక్కాగా మాకు కావాల్సింది అదేనండి. పక్కాగా సీసీ చెప్పారండి. మా బాధ మాది.
ఏమైనా ఎవరిని వదిలిపెట్టేది లేదు.
మాది కాదు, ఫుడ్ సంబంధించి కాదండి.
అన్ని దర్యాప్తు చేస్తాయి.